మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా సెల్ నెంబర్ మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే పరిహారాలు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు అందరూ అలా అని చెప్పేసి బొత్తిగా వంద రూపాయలలోనూ చేయలేరు అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతిని బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయటం చెప్పే విధానం ఉంటుంది అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు మా దగ్గరైనా చేయించుకోవచ్చు ఓకేనండి ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు పెద్దలకి తప్పణాల్లో దళితు ఉంటుంది చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనాన్ని ఫ్రతమని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు మన పెద్దలు తెలియజేశారు ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు ఇప్పుడు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు అంటే తులలో ప్రవేశించి ఇక్కడ పదహారో తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే నా తర్వాత నెల అనమాట అండి అది మధ్యలో దూరింది మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు అంటే సుమారుగా నెల రోజులు ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిషాస్త్రం చెప్తోంది కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా ఈ నెల రోజులు కూడా కన్య నుండి తులారాశిలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ సమయంలో వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలను ఆయన ఇవ్వబోతున్నారు అనేటటువంటిది మనం సశాస్త్రీ పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఇక్కడ అంటే ఆరవ స్థానంలో కనుక ఇప్పుడు మీరు వృషభం నుంచి తీసుకున్నట్టయితే వృషభము మిథునము కర్కాటకము సింహము కన్య తుల ఆరవ స్థానం అవుతోంది కాబట్టి ఈ ఆరవ స్థానంలో ఈ రవి సంచరించే కాలంలో మీకు ఫలితాలు చేతాలు శరీరాన్ని సౌఖ్యం అలాగే యత్న కార్యార్థ సాధనం మీరు ఏ ఏదైనా ఒక పని ప్రారంభించాలని చెప్పి దానికోసం ప్రయత్నిస్తూ ఉన్నారో ఏదైనా ప్రయత్నం ప్రారంభించారో దాన్ని దాంట్లో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు దేహ ఆరోగ్యాన్ని శరీరం చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది సంతోషం అత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు వస్త్రధాన్యాది లాభకృతు వస్త్రము వస్త్రాలు ధనధాన్యాలతోకి సుసంపన్నంగా మీరు సమృద్ధిగా జీవించగలుగుతారు ఈ నెల రోజులు కూడా ఆ విధమైన ఫలితాలన్నీ ఈ సూర్య భగవానుడు వృషభ రాశి వారికి ప్రసాదిస్తూ ఉన్నారు కాబట్టి ఆయన ఎంత శుభాలు ఇచ్చినా ఆ శుభాలు కలగజేసినా దేవుణ్ణి ఎప్పుడు ఏదో నాకు సుఖం ఇచ్చినప్పుడే నేను నిన్ను అవసరం లేదు అశుభాలు కలిగినప్పుడే తప్పించడానికి ప్రార్థిస్తాను అనుకోవటం అనేది చాలా తప్పుడు వ్యవహారము దాన్ని నువ్వు సుఖంగా ఉన్నప్పుడు నన్ను ఒకసారి అలా మనస్ఫూర్తిగా ప్రార్థించేవాని ఆయన లేదు కదా ఇప్పుడు నీకు కష్టం వచ్చినప్పుడు వస్తావా ఇప్పుడు మనం అలాగే కదా అంటాం మన బంధువులతోటో మన మిత్రులతోటో మనం ప్రవర్తించే తీరు కూడా అలాగే ఉంటుంది కదా అలా ఉండకూడదు మరి భక్తుడికి వివిధ ఫ్రెండ్స్ మధ్యన ఉన్నటువంటి ఇలాంటి బంధం కాదు కదా దేవుడికి మనకి అది పరిపూర్ణమైనటువంటి దానితోటి మనకి వాడికి భగవంతుడికి మనకి ఆ లింక్ అలాగే ఉండాలి అంతే కష్టం వచ్చినప్పుడు ఒకలాగా సుఖాలు వచ్చినప్పుడు ఒకలాగా ఆయన మరిచిపోయి ఈ విధమైన ప్రవర్తన మాత్రం మంచి కాదు కాబట్టి ఖచ్చితంగా మీకు ఎన్ని శుభాలు చేకూర్చినా స్వామి మీ దైవానికి సుఖాలు అనిపిస్తున్నాను అని చెప్పి కృతజ్ఞతాపూర్వకంగా మరింత చేయాల్సిన అవసరం కూడా ఉంది ఇది ఈ విధంగా మీరు రోజు ఈ నవగ్రహాన్ని ప్రార్థించినట్లయితే సకల శుభాలు కలుగుతుంది శుభం భూయాలి